హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం విధిగా చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా భైరవ ఉపాసనలో వస్తున్న సకల మంత్రములు అందించేందుకు Ratnasri మీ ముందుకు వస్తుంది. కాలభైరవుని యొక్క మంత్రములు ఇప్పటికే చాలా వరకు చెప్పి ఉన్నాం. ఇంచుమించు యాభై మంత్రముల కంటే ఎక్కువగా చెప్పి ఉన్నాం. ఆ ప్రసంగములను వినండి. మీ ఆవశ్యకతను అనుసరించి ఆ జపములు చేసి మీ అవసరములను తీర్చుకోవడంతో పాటు మనశ్శాంతిగా శాంతియుతమైన ధైర్యోపేతమైన జీవితం కొనసాగించేందుకు మనం కాలభైరవుని యొక్క మంత్ర జపములు చేసి అతి సునాయాసంగా ఫలితములు పొందవచ్చు. ఇప్పుడు కారాగార విముక్తికి మరియు అధికార ప్రాప్తికి, భయ నివారణకు, మంత్ర తపో సిద్ధికి అనగా మంత్రోపాసన చేసిన లేక తపస్సు చేసిన అతివేగంగా సిద్ధింపజేసుకునేందుకు కాలభైరవుని యొక్క నాలుగు మంత్రములు ఇప్పుడు చెప్పుకుందాం. ఎవరికైనా కారాగార శిక్ష పడినప్పుడు, అంటే జైలు జీవితం అనుభవించే దుర్భర స్థితి ఉండేటప్పుడు, ఏదైనా కేసు మీద వారు కారాగారంలో ఇబ్బందులు పడుతుండేటప్పుడు, శిక్షలు అనుభవిస్తుండేటప్పుడు కాలభైరవుని యొక్క బంధ విమోచన మంత్రము చెబుతూ వారిని అతి సునాయాసంగా బయట తీసుకురావచ్చు. ఎవరి కోసమైతే వారు చేయవచ్చు, లేక ఇతరుల కోసం మనం కూడా చేయవచ్చు. మనం ముందు చెప్పే విధానాలన్నీ వర్తిస్తాయి. ఎర్రని మరియు ముదురు చందనపు వస్త్రములు, తూర్పు ఉత్తరాభిముఖములుగా కూర్చొని జపం చేయవచ్చు. రుద్రాక్ష స్ఫటికమాలలు శ్రేయదాయకము. ఈ మంత్రము కూడా పదహారు రోజుల్లోగా లక్ష జపం పూర్తి చేసి మన మన అనుకున్న వారు లేక ఎవరైనా సరే అనవసరంగా జైల్లో ఉండి శిక్ష అనుభవిస్తుంటే అతి సునాయాసంగా బయట పెట్టవచ్చు. బంధ విమోచన లేక కారాగార విముక్తి శ్రీ కాలభైరవ మంత్రము. మంత్రము ఓం హూం ఝూం భం కాలభైరవాయ హిలి హిలి బంధ విమోక్ష రూపాయ నమః. మంత్రం మరోసారి ఓం హూం ఝూం భం కాలభైరవాయ హిలి హిలి బంధ విమోక్ష రూపాయ నమః. మంత్రం మరోసారి ఓం హూం ఝూం భం కాలభైరవాయ హిలి హిలి బంధ విమోక్ష రూపాయ నమః. అదే ప్రకారంగా అధికార ప్రాప్తికి శ్రీ కాలభైరవ మంత్రం చెప్పుకుందాం. ఈ రోజుల్లో ఎంతో కొంత అధికారం లేకపోతే ఎవరో ఒకరు మనల్ని అణచివేస్తారు, మట్టివేస్తారు. ఈ ప్రపంచం ఆర్భాటంతోనూ అజమాయిస్తోనూ ప్రవర్తిస్తూ ఉంటుంది. నిరంతరం నిన్ను తొక్కడమా లేక తొక్కించుకోవడమా అనే స్థితిలోనే ఉంటుంది. కాబట్టి మనలను మనం కాపాడుకోవాలన్నా, మన ఉనికిని మనం చాటుకోవాలన్నా ఏదో ఒక అధికారం అంటూ మనకు ఉండాలి, లేక మన వాళ్ళకైనా ఉండాలి. అటువంటి పరిస్థితుల్లో అధికార ప్రాప్తికి శ్రీ కాలభైరవ మంత్రము లక్ష జపం చేసి, లేక అధికారం యొక్క స్టేజ్ని అనుసరించి అంటే స్థాయిని అనుసరించి జపం చేయవలసి ఉంటుంది. ఇప్పుడు అధికార ప్రాప్తికి శ్రీ కాలభైరవ మంత్రము. మంత్రము ఓం హూం ఝూం భం కాలభైరవాయ పాలక రూపాయ నమః. మంత్రం మరోసారి ఓం హూం ఝూం భం కాలభైరవాయ పాలక రూపాయ నమః. మంత్రం మరోసారి ఓం హూం ఝూం భం కాలభైరవాయ పాలక రూపాయ నమః.
అదే ప్రవాహంలో ఇప్పుడు భయ నివారణకు శ్రీ కాలభైరవుని యొక్క మంత్రం చెప్పుకుందాం. ఎటువంటి భయముల నుండి మనకు గురి కాకుండా మనలను ధైర్యవంతులుగాను సాహసవంతులుగాను రూపొందించేందుకు, ఎటువంటి వారి యొక్క అలజడులకు మనం ఏమాత్రం లొంగిపోకుండా ఉండేందుకు, ఎవరు ప్రభావాన్ని మనం లోను కాకుండా ధైర్య సాహసోపేతమైన జీవితం గడిపేందుకు శ్రీ కాలభైరవుని యొక్క భయ నివారణ మంత్రము. మంత్రము ఓం హుం ఝూం భం కాలభైరవాయ భయహంత్రే నమః. మంత్రం మరోసారి ఓం హుం ఝూం భం కాలభైరవాయ భయహంత్రే నమః. మంత్రం మరోసారి ఓం హుం ఝూం భం కాలభైరవాయ భయహంత్రే నమః. అదే ప్రవాహంలో మంత్రసిద్ధికి మరియు తపశ్శక్తి సిద్ధికి శ్రీ కాలభైరవుని యొక్క మంత్రం చెప్పుకుందాం. చాలా మంది మంత్రోపాసనలు చేస్తూ ఉంటారు, జపములు చేస్తూ ఉంటారు, ధ్యానములు చేస్తూ ఉంటారు, గాని సిద్ధించక చాలా దుఃఖిస్తూ ఉంటారు. మంత్రములు సిద్ధించాలంటే యోగ్యత, యోగము తప్పనిసరి అయి ఉండాలి. గురువు యొక్క అనుగ్రహం తప్పనిసరి ఉండాలి. దేవత యొక్క అనుగ్రహం కూడా తప్పనిసరి అయి ఉండాలి. దేనిలో ఏమి లోపించినా మన కర్మ బంధముల నుండి మంత్ర సాధన విడిపించేందుకు మనం చేస్తున్న జపం చాలకపోయినా ఫలితములు సుస్పష్టంగా ఉండవు. అటువంటి పరిస్థితుల్లో మనం చేసే మంత్రం యొక్క ఫలితము సుస్పష్టంగా మనకు లభించాలి అంటే దేవతలలో శిఖరమైన శ్రీ కాలభైరవుని యొక్క మంత్రసిద్ధి, తపోసిద్ధి మంత్రము జపం చేసి అతి సునాయాసంగా మనం ఇతర జపములు చేసి వాటి యొక్క ఫలితములను సుస్పష్టముగా పొందగలం. ఇప్పుడు మంత్రసిద్ధికి లేక తపోసిద్ధికి శ్రీ కాలభైరవుని యొక్క మంత్రము. మంత్రము ఓం హుం ఝూం భం కాలభైరవాయ మంత్ర ప్రకాశాయ మంత్ర స్వరూపాయ నమః. మంత్రం మరోసారి ఓం హుం ఝూం భం కాలభైరవాయ మంత్ర ప్రకాశాయ మంత్ర స్వరూపాయ నమః. మంత్రం మరోసారి ఓం హుం ఝూం భం కాలభైరవాయ మంత్ర ప్రకాశాయ మంత్ర స్వరూపాయ నమః. దివ్యాత్మ స్వరూపులారా, భైరవుడు అంటే భవిష్యత్తులో జరిగే సంఘటనలను, ఇబ్బందులను, సమస్యలను అడ్డుకోవడం అని అర్థం. కాలభైరవుడు తన భక్తుల యొక్క భయంకరమైన శత్రువులు, దురాశ, కామము, క్రోధము మరియు కోపము నుండి రక్షిస్తాడు. భైరవుడు తన భక్తులను ఈ శత్రువుల నుండి రక్షిస్తాడు. ఈ శత్రువులు ప్రమాదకరమైన వారు, ఎందుకంటే వారు మనలోనే మన లోపంలో ఉంటూ దేవుని వెతకడానికి ఆటంకములను చేకూరుస్తారు. దైవ అనుగ్రహమునకు ఆటంకములను చేకూరుస్తారు. కాలభైరవుడు ఆరాధించేవారు జ్ఞాని మరియు విముక్తి యొక్క మూలమని, మోక్షం యొక్క మూలములు కలిగి ఉంటారు. ఇది ఒక వ్యక్తి యొక్క ప్రగతిని పెంచుతుంది మరియు దుఃఖము, అనుబంధము, దురాశ, కోపము మరియు వేడిని నాశనం చేస్తుంది. శివుని పాదాలు అనగా కాలభైరవుని యొక్క పాదాలు సాధ్యం పొందుతారు. తప్పనిసరిగా భైరవ లేదా కాలభైరవ అనే శివుని యొక్క ఉగ్ర రూపం అభివ్యక్తమై యాభై రెండు శక్తిపీఠాల యొక్క భైరవులుగా కాపలా ఉంటూ అనగా క్షేత్ర పాలకులుగా శ్రీ కాలభైరవుడే ప్రకటితమై ఉంటున్నాడు. ఈ యాభై రెండు శక్తిపీఠాలలో ఉంటున్న క్షేత్రపాల కాలభైరవుడు వివిధ రూపాలతో మనకు దర్శనమిస్తున్నాడు. ఆ యాభై రెండు యొక్క రూపాల యొక్క ప్రతిరూప మంత్రములే ఇంతవరకు మనం యాభై రెండు మంత్రములుగా చెప్పుకుని ఉన్నాము. ఈ మంత్రములు చేయడం వలన శక్తిపీఠ దర్శన భాగ్యము, పుణ్యఫలముతో పాటు మన యొక్క మనస్కామ్యములు కూడా అతి సునాయాసంగా తీర్చుకునే వెసులుబాటు కల్పించాడు శ్రీ కాలభైరవుడు. కాలభైరవుడు అంటేనే శివుడు, శివుడు అంటేనే కరుణామయుడు. భక్తుల ఏడ వాత్సల్యంతో నిరంతరము వ్యవహరించే శ్రీ సదాశివుడు మనకు ఎటువంటి ఇబ్బందులను ఇచ్చినా సరే అతి సునాయాసంగా మనకు బయట పెట్టగలడు. ఎందుకంటే శాంత రూపములో శివతేజముతోను, సంహారకర్తగా రుద్ర రూపముగాను, భవిష్యత్తులో రాబో భయంకరమైన విషయాలకు లేక ఆటుపోట్లకు, భయములకు భైరవ రూపముతో మనలను రక్షించి కాపాడుతూ ఉండే ఏకైక రూపము శివుని యొక్క రూపము. ఆ రూపమునకు మనం భైరవ రూపముగా మన యొక్క మనస్కామ్యములను తీర్చుకునేందుకు ప్రార్థన చేస్తున్నాం. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి. అవగాహన పెంచుకొని తగు విధముగా అనగా మన ఆవశ్యకతను అనుసరించి జపములు చేసి మన మనస్కామ్యములను నెరవేర్చుకోవడంతో పాటు హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకొని మన జీవితములను మనం చక్కదిద్దుకోవడంతో పాటు భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుతూ పది మందికి ఉదాహరణ స్వరూపంగా నిలవాలని, తేజోవంతమైన జీవితం గడపాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.